గుర్తు తెలియని దుండగులు గాంధీ విగ్రహాన్ని ధ్వంసం చేసిన ఘటన సిద్దిపేట అర్బన్ మండలం పరిధిలోని బక్రి చెప్యాల గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామంలోని బస్టాండ్ వద్ద ఏర్పాటు చేసిన గాంధీ విగ్రహాన్ని ఆదివారం అర్ధరాత్రి గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేశారు. సోమవారం తెల్లవారుజామున గద్దెపై ఏర్పాటు చేసిన గాంధీ విగ్రహం పూర్తిగా పక్కకు ఒరిగి ఉండటాన్ని గ్రామస్తులు గుర్తించారు. దీంతో గ్రామస్తులు, యువత పెద్ద ఎత్తున బస్టాండ్ వద్దకు చేరుకుని ఘటనపై ఆరా తీశారు. విషయం తెలుసుకున్న సిద్దిపేట త్రీ టౌన్ పోలీసులు గ్రామానికి చేరుకుని ఘటనపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. బస్టాండ్ వద్ద బాల వికాస ప్లాంట్ వద్ద ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను పరిశీలించారు. సీసీ కెమెరాలు పనిచేయకపోవడంతో ఇతర టెక్నాలజీ సాయంతో నిందితులను గుర్తించే ప్రయత్నం చేయనున్నారు. గతంలో కూడా ఒకసారి గాంధీ విగ్రహాన్ని గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేయటానికి ప్రయత్నం చేశారని గ్రామస్తులు తెలిపారు. సిద్దిపేట కాంగ్రెస్ నాయకులు పూజల హరికృష్ణ, నాయని నరసింహారెడ్డిలు సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులను గుర్తించి కఠినంగా శిక్షించాలన్నారు.
సిద్దిపేట నియోజకవర్గంలోని బక్రి చెప్యాల గ్రామంలో దేశానికి ఆదర్శవంతంగా నిలిచినటువంటి స్వతంత్ర పోరాటంలో మహాత్మా గాంధీ గారి పాత్ర ఎంతైనా ఉంది. ఈరోజు మన విద్యా బోధనలో కూడా దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి కీలక పాత్ర పోషించినటువంటి మహాత్మా గాంధీ గురించి పిల్లలకు బోధించే రోజుల్లో ఈరోజు ఎంత ఈడ బక్రి చెప్యాల గ్రామంలో ఎవరో అగంతకులు మధ్య మద్యానికి బానిసలై ఈరోజు బక్రి చెప్యాల గ్రామంలో ఈ ఘటన మూడోసారి జరిగింది. ఈ మహాత్మా గాంధీ గారు కేవలం ఒక పార్టీకి చెందిన వ్యక్తి కాదు. ముఖ్యంగా ఈ విషయం అందరూ తెలుసుకున్న విషయం ఇది. ఆ అగంతకులు యువకులు ఎవరైతే ఈ ఘటన చేసిరో దీనిని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎవరైతే దోషులు ఉన్నారో వారిని కఠినంగా శిక్షించాలి. మళ్ళీ ఇలాంటి ఘటనలు జరగకుండా పోలీస్ శాఖ కూడా కఠిన చర్యలు తీసుకోవాలని నేను కాంగ్రెస్ పార్టీ తరఫున వారిని కోరడం జరిగింది.
గత రాత్రి బక్రి చెప్యాల గ్రామంలో మన జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహం కొందరు దుండగులు దుశ్చర్య వల్ల విగ్రహం ధ్వంసం కాబడింది. ఈ ఇన్ఫర్మేషను రిసీవ్ చేసుకున్న వెంటనే మేము రష్ కావడం జరిగింది. దీనిపైన కొంత ప్రాథమిక విచారణ కూడా చేపట్టినాము. దీంట్లో మాకు తెలిసింది ఏంటంటే ఈ చుట్టుపక్కల చాలా వరకు బెల్ట్ షాపులు ఉండడం జరిగింది. దీంట్లోనే ఎవరైనా తాగినప్పుడు తాగిన మైకంలో చేసినట్టుగా మాకు కొంత నిర్ధారణకు రావడం అయింది. అలాగే ఇంతకు ముందు కూడా కొన్ని చిన్న చిన్న ఇన్సిడెంట్లు కూడా గతంలో రెండుసార్లు జరిగినట్టుగా కూడా తెలిసింది. సో ఇవన్నిటిపైన కూడా మేము కొంత వివరాలు సేకరించినాము. ఈ బెల్ట్ షాపు వాళ్ళ విషయాలు, తర్వాత ఈ గత రాత్రి ఎవరైతే ఈ షాపులలో వచ్చి మద్యము కొనుక్కొని తర్వాత ఇక్కడ తాగి ఎవరైతే లేట్ నైట్గా ఉన్నారో అటువంటి వాళ్ళ విషయాలు కూడా వివరాలు సేకరించడం జరిగింది. ఖచ్చితంగా డిపార్ట్మెంట్ పరంగా దీన్ని ఉపేక్షించేది లేదు.
నిన్న రాత్రి అనుకోని సంఘటన ఒకటి బక్రి చెప్యాల గ్రామంలో ఆ, జరిగింది. దానికి మాకెంతో బాధేస్తుంది గ్రామస్తులందరికీ. ఎందుకంటే గాంధీ తాత అనేది ఏ ఒక్క వర్గానికి చెందిన వ్యక్తి కాదు, మన జాతి పిత, మన జాతి అందరికీ సమాన్యులు వాళ్ళు. వారి విగ్రహం ధ్వంసం చేయడం అనేది ఇది చాలా క్షమించరాని నేరం. ఎందుకంటే నిజంగానే ఒక మనిషి నడుచుకుంటూ వెళ్తుండు, లేకపోతే ఏదో నీతో తిట్టిండు కొట్లాడిండు అంటే నువ్వు కొట్టినావు అంటే వేరే, కానీ ఎక్కడనో ఒక విగ్రహం తిరిగా పెట్టి దాన్ని ఎవరికి డిస్టర్బెన్స్ లేదు, అది ఒక పక్కకున్న జాతిపిత, మన జాతికి గర్వకారణం. అసలు అలాంటి జాతిపిత విగ్రహాన్ని ధ్వంసం చేయడం చాలా బాధాకరం. అది మా గ్రామంలో జరగడం మాకు కూడా ఎంతో సిగ్గుచేటు. ఇది మాత్రం చాలా సీరియస్ యాక్షన్గా ఉంటుంది. పోలీసు వారు ఊకు ఊకోరు, వాళ్ళు కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. గ్రామస్తులుగా మేము కూడా చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటాం వాళ్ళ మీద. పోలీసు వారు తీసుకునే ఎలాంటి చట్టపరమైన చర్యలకు మేము కూడా సహకరించాం, మేము కూడా రాము. గ్రామస్తులు కూడా అందరినీ మిమ్మల్ని వెలివేస్తారు. దయచేసి ఆలోచించుకోండి.